బతికేయడం గొప్ప కాదు, ఇలా అని బతికేస్తావు. వెళ్ళడం కష్టం, శరీరాన్ని వదలడం కష్టం, నీ చేతిలో ఏం లేదు, అంత తేలిగ్గా వదలలేవు. అందుకే మృత్యువు దేవత అయింది, ఆవిడ విడిపించాలి. అనాయాసంగా వెళ్ళిపోయావా అదృష్టవంతుడు. వినాదైన్యైన జీవితం, ఈ శరీరంలోకి రావడం మళ్ళీ అంత కష్టం. కపిల గీతలో చెప్తారు, తిరగబడి తల కింద పెట్టి పైకి కాళ్ళు పెట్టి అమ్మ కడుపులో పెరిగిపోతుంటే నాభిగొట్టంలోంచి అమ్మ తిన్న అన్నం వెడితే దాని వలన పైత్య ప్రకోపాలు పుడితే తను దగ్గుతూ తను తుమ్ముతూ ఉంటే తల కింద పెట్టి గుటక వేయలేక తన మలమూత్రములు తాను విసర్జించినవి కిందకొచ్చి పురుగులు పుట్టి కోమలమైన శరీరాన్ని కొరికేస్తుంటే అటు ఇటు ఒత్తిగిలలేక అప్పుడు ఏడుస్తాడు పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి జీవుడు. అందుకే గర్భస్థ నరకం అంటారు. నవమాసంబులు తల్లి గర్భమున నానారోతలంచిక్కి నాకవకాశం విసుమంతలేక పడితిన్ హాకష్టముల్ భీతితో నవమాసంబు గటిల్లే చాలునిక నాకాగా.